Audio Jungle.
9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
వైసీపీకి జై కొట్టిన మాజీ ఎమ్మెల్యే బెజ్జం పార్థసారథి రెడ్డి. కర్నూలు జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలోని రాజకీయాలు ఒక్కసారిగా శరవేగంగా మారిపోయాయి. పాణ్యం మాజీ ఎమ్మెల్యే బెజ్జం పార్థసారథి రెడ్డి కోయిలకుంట్ల పట్టణంలోని సోమవారం నాడు బెజ్జం అభిమానులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బెజ్జం పార్థసారథి రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో అంతా అవినీతి జరుగుతోందని, అవినీతి అంతం కావాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని నిర్ణయించుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరుతానని, బనగానపల్లె నియోజకవర్గంలో వైసీపీ విజయం కోసం మనమంతా సమిష్టిగా కృషి చేయాలని ఆయన కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఎట్టకేలకు బెజ్జం పార్థసారథి రెడ్డి వైఎస్ఆర్ పార్టీకి జై కొట్టడంతో నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీకి మరింత బలం చేకూరిందని వైఎస్ఆర్ పార్టీ నాయకులు అంటున్నారు. బెజ్జం పార్థసారథి రెడ్డికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నంద్యాల ఎంపీ టికెట్ ఇవ్వనందుకు ఆ పార్టీతో విభేదించి వైఎస్ఆర్ పార్టీకి జై కొట్టాడని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. నియోజకవర్గంలో ఒక్క వైఎస్ఆర్ పార్టీలో నలుగురు బలమైన నేతలు ఉండడం వల్ల గెలుపు వైఎస్ఆర్ పార్టీకి సులువుగా ఉంటుందని ఆ పార్టీ శ్రేణులు అంటున్నారు.
గత 15 సంవత్సరాల నుంచి నేను ప్రజా జీవితానికి దూరంగా ఉండి తిరిగి మళ్లీ క్రియాశీల రాజకీయాల్లోకి రావడం, అది కూడా వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రావడం నేను చాలా గర్వంగా, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి పరిపాలన అంతం చేసి యువకుడైనటువంటి సాహసానికి మారుపేరైనటువంటి మడమ తిప్పని మాట తప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి, ముఖ్యమంత్రిగా చూడడానికి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన కుమారుణ్ణి ముఖ్యమంత్రి చేయడానికి పోలింగ్ తేదీ ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. ఈ నెల 11వ తారీఖు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తుడిచిపెట్టుకోవడం ఖాయం. 150 సీట్లు అసెంబ్లీలో, 22-23 సీట్లు పార్లమెంటు గెలవడం ఖాయమని చెప్పి కూడా పత్రికా విలేకరులకు నాకున్నటువంటిది తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఏదేమైనప్పటికీ నేను ఏం ఆశించి కూడా, ఏ పదవి ఆశించి కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ లో చేరడం లేదు. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలనే ఒక కృతనిశ్చయంతోనే నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది.